ప్రపంచంలో శృంగారాన్ని మనసారా ఆస్వాదించే టాప్ 100 నగరాల్లో తెలుగు రాష్ట్రాల ఉమ్మడి రాజధాని భాగ్యనగరానికి చోటు దక్కింది. ప్రేమకు, రొమాన్స్కు రాజధానిగా పేరొందిన ప్యారిస్ ఈ జాబితాలో అగ్రస్థానం దక్కించుకుంది. ప్రపంచంలో శృంగారాన్ని ఎక్కువగా ఆస్వాదించే పట్టణాలు, నగరాలు ఏవనే అంశంపై the most sex positive cities in the world పేరుతో అడల్ట్ యాప్ లజీవా నిర్వహించిన ఆసక్తికరమైన అధ్యయనంలో తేలింది ఇది. మొత్తం 200 పట్టణాల్లో ఈ అధ్యయనం నిర్వహించి టాప్ 100 పట్టణాలను ప్రకటించగా భారత్కు చెందిన 5 నగరాలు ఆ జాబితాలో స్థానం సంపాదించుకున్నాయి. 18 నుండి 70 ఏళ్ల మధ్య వయసున్న 4.5 లక్షల మందితో లవీజా నిర్వహించిన ఈ సర్వేలో ఎన్నో ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూశాయి. శృంగారంలో పాల్గొనడం, శృంగారంలో ప్రయోగాలు, శృంగారంలో సంతృప్తి, సెక్స్ టాయ్స్ వినియోగం, శృంగార వీడియోలు, శృంగార సాహిత్య వినియోగం, శృంగార వినోదం, భాగస్వామిని పంచుకోవడం, గర్భ నిరోధకాల వినియోగం, స్వలింగ సంపర్కంపై ఆసక్తి, శృంగారంలో స్త్రీ పురుష సమానత్వం వంటి 10 అంశాలపై ఆ సంస్థ సమాచారం సేకరించింది. ఈ 10 అంశాల్లో సాధించిన స్కోర్ ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నగరాలకు ర్యాంకింగ్ ఇచ్చింది. దాని ప్రకారం 71వ ర్యాంకు సాధించిన ముంబై మన దేశంలోని నగరాల్లో అగ్రస్థానంలో నిలవగా, ఢిల్లీ 78వ ర్యాంకుతో రెండవ స్థానం దక్కించుకుంది. హైదరాబాద్ 89వ ర్యాంకుతో మూడవ స్థానంలో నిలవగా, కోల్కతా, చెన్నై మన వెనకలే 90, 91 ర్యాంకులతో సరిపెట్టుకున్నాయి. అమెరికాకు చెందిన 10 నగరాలు ఈ జాబితాలో స్థానం సంపాదించుకోవడం మరీ విశేషం. శృంగార కార్యకలాపాలు, శృంగారంలో ప్రయోగాల విషయంలో రియోకి 10కి 10% మార్కులు సాధించడంతో పాటు ఇతర అంశాల్లో ప్యారిస్ కంటే మెరుగైన స్కోర్నే సాధించింది. అయితే శృంగారంలో స్త్రీ పురుష సమానత్వం వంటి అంశాల్లో వెనుకబడటంతో మొత్తం స్కోర్ విషయంలో ప్యారిస్ కంటే వెనుకబడి రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. పోర్న్ వినియోగం, శృంగార వినోదంలో లాస్ వెగాస్ కి టాప్ ర్యాంక్ నిలిచింది. ఉత్తర అమెరికాకు చెందిన మరో 4 నగరాలు పోర్న్ వినియోగంలో అగ్రస్థానం సంపాదించుకున్నాయి. భాగస్వామిని పంచుకోవడంలో బెర్లిన్ అగ్రస్థానం సంపాదించగా, స్వలింగ సంపర్కానికి అనుకూల నగరంగా లండన్ టాప్ ర్యాంక్ సాధించింది. బెల్జియం దేశంలోని ఎంట్వెర్ప్, బ్రజిల్ శృంగారంలో పూర్తి సంతృప్తి పొందుతున్న నగరాలుగా టాప్ ర్యాంకర్లలో నిలిచాయి. జాబితాలో చోటు దక్కించుకున్న మన 5 నగరాల స్కోరు విభాగాల వారీగా ఇలా ఉంది. శృంగారంలో ఆసక్తిగా పాల్గొనే విషయంలో ముంబై 10కి 6.2 స్కోరుతో అగ్రస్థానంలో ఉండగా, కోల్కతా 5.4, చెన్నై 4.5, ఢిల్లీ 3.3 స్కోర్ సాధించాయి. హైదరాబాద్ 1.9 స్కోరుతో అట్టడుగు స్థానంలో ఉంది. శృంగారంలో పాల్గొనే విషయంలో అట్టడుగు స్థానంలో ఉన్న హైదరాబాద్ పోర్ను చూడడంలో మాత్రం టాప్లో ఉంది. 10కి 8.7 స్కోరుతో, చెన్నై 8.5 స్కోరుతో, ముంబై 8.2, ఢిల్లీ 7.7, కోల్కతా 7.4లను వెనక్కు నెట్టేసింది.